అందరికీ నమస్తే అండి. ప్రొఫెసర్ నాగేశ్వర్ గురించి మాట్లాడి చాలా రోజులైందండి. అయితే ఇవాళ సాక్షిలో ప్రొఫెసర్ నాగేశ్వర్ మాట్లాడిన ఆడియో ఒకటి వినిపించారన్నమాట. అంటే తను ఒక టీవీ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ఏదైతే ఉందో దానికి సంబంధించిన ఆడియో అన్నమాట. ఈ ఈ తొక్కిసలాట ఏదైతే ఉందో కాశీబుగ్గ తొక్కిసలాట, దానికి సంబంధించింది. ప్రభుత్వం సంబంధం లేదు, అంటే ఆ గుడి ప్రభుత్వానికి సంబంధం లేదు, ప్రభుత్వ ఆధీనంలో లేదు, అదొక ప్రైవేటు వ్యక్తులు నడిపే గుడి అని చెప్పేసి ఏదైతే చెప్పుకొచ్చారో దానికి సంబంధించి ఏమని మాట్లాడతాడంటే, మీకు ఫస్ట్ లాస్ట్ టైం ఒక వీడియో చేసి గుర్తుందా, పాస్బుక్ల పైన జగన్మోహన్ రెడ్డి బొమ్మ ఉంటే తప్పేంటి అని అడుగుతుందా? అలాగే కొన్ని ఉదాహరణలు కూడా చెప్పుకొచ్చాడు. బర్త్ సర్టిఫికెట్ మీద, డెత్ సర్టిఫికెట్ మీద మున్సిపల్ అధికారుల సంతకం ఎందుకు ఉందని చెప్పేసి మనం అనగలమా అన్నాడు కదా. యాజ్ it is same అదే థియరీ అన్నమాట. ఇక్కడ ఏమంటాడంటే, గూగుల్ ఆదాని తీసుకొచ్చారు కదా, మరి ప్రభుత్వానికి ఏం సంబంధం, మీరెందుకు క్రెడిట్ తీసుకుంటున్నారని చెప్పి మాట్లాడుతున్నాడు. పరిశ్రమకి ఒక ప్రమాదానికి మూడేసేసి ఈ మేధావులంతా కలిసి చేసిన ఒక దరిద్రపు కొట్టి విశ్లేషణ అన్నమాట. మళ్ళీ ఏమన్నా అంటే గొక్కట్టి ఏడ్చేస్తాడు, నన్ను అలాగంటున్నారు, నన్ను ఎలాగంటున్నారు, నారా లోకేష్ గారు మీరు పట్టించుకోరా, మిమ్మల్ని మీ సోషల్ మీడియాకి మీరు చెప్పేది ఇదేనా అంటాడు. విశ్లేషణలు ఇలా ఉంటాయన్నమాట. ఒకసారి ఏమని మాట్లాడుతున్నాడు వినిపిస్తామన్నాడు.
ఈ ప్రైవేటు మాట పేరు చెప్పి పలాయనం చిత్తగిస్తున్నటువంటి ప్ర ప్రభుత్వాన్ని చూసి ప్రజాస్వామికవాదులు, ఇటు జర్నలిస్టులు ఏ రకంగా ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తున్నారనడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ప్రొఫెసర్ కె నాగేశ్వర్ ఓ ఛానల్కి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం.
ఇప్పుడు ఇటీవల బస్సు ప్రమాదం జరిగింది కర్నూలు, అది ప్ర- ప్రైవేట్ బస్సే కదా.
అవును,
మరి ప్రభుత్వం ఎందుకు రంగంలో దిగింది? ఎందుకు ఎక్స్గ్రేషియాలు ఇచ్చింది? ఎందుకు ప్రైవేట్ బస్సు వల్- బస్సుల పైన వరుసగా మూడు నాలుగు రైడ్స్ జరిపింది? అది ప్రైవేటే కదా, మాకు సంబంధం లేని ఎట్లా?
ప్రైవేటే. ఇప్పుడు తొక్కిసలాట జరిగింది కదా, ఇప్పుడు కూడా ప్రభుత్వం ఆర్థిక సాయం ప్రకటించింది, పదిహేను లక్షల రూపాయలు చొప్పున ఇచ్చారు. దానికి దీనికి ఏం సంబంధం ఉంది అంటే చేయకూడదా? ప్రభుత్వాలు ఆర్థిక సహాయం చేయకూడదా? నీ మేధావితనం తగలట్ట.
గూగుల్ అదాని సెంటర్ ప్రైవేట్ కదా, మరి ఎందుకు ప్రభుత్వం క్రెడిట్ వరుసగా మూడు నాలుగు రైడ్స్ జరిపింది?
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
అది ప్రైవేటే కదా, మాకు సంబంధం లేని ఎట్లా?
అవును,
ఇప్పుడు గూగుల్ అదాని సెంటర్ ప్రైవేట్ కదా, మరి ఎందుకు ప్రభుత్వం క్రెడిట్ తీ- తీసుకుంటుంది? అది మాకు సంబంధం లేదు, అది అదాని గొప్పతనం, గూగుల్ గొప్పతనం, మాకు మాకు సంబంధం లేదని అనొచ్చు కదా, అంటలేరు ఎందుకు?
కర్మరా నాయన.
అంటే గూగుల్ డేటా సెంటర్ ప్రైవేటే, మరి ప్రభుత్వం ఎందుకు క్రెడిట్ తీసుకుంటుంది?
అయ్యో బాబోయ్ సార్, మీకు నిజంగా పెద్ద నమస్కారం పెట్టేయాలి.
అంటే
ఏంటి మీరు ఆ తెలివితేటలతో ప్రొఫెసర్ అయిపోయారా? లేదంటే వయసు ముదిరి కొలిది మీకు ఏమన్నా కొద్దిగా ఇదయిందా? లేకపోతే నాకు అర్థం కావట్లా. ఏంటి నీ తెలివితేటలా? అయ్యి బాబు విజ్ఞాన ప్రదర్శన మాకు మెంటలెక్కేస్తుంది ఇక్కడ. పరిశ్రమలకే ప్రమాదానికి ముడేసేసాడండి. పరిశ్రమలు ఎలా అవుతాయి నీకు తెలియదా? ప్రొఫెసర్ కదా. మళ్ళీ ఏమన్నా అంటే కుక్కెట్టెడుతావు మళ్ళీ కొంచెం నెలకే నన్ను ఎలాగనే ఎత్తున్నారు, నన్ను ఎలాగనే ఎత్తున్నారు, నన్ను ట్రోల్ చేస్తున్నారు. ఏంది నువ్వు చేసిన విశ్లేషణ అక్కడ?
గుడి ఆధీనంలో ఉంటే, ప్రభుత్వ ఆధీనంలో ఉంటే ఉందని చెప్తారు, లేకపోతే లేదనే చెప్తారు. అక్కడ ఆ గుడి ఓపెన్ అయ్యి ఒక నాలుగు నెలలు ఐదు నెలలు అవుతుంది. అది సాధారణంగా ఆయన చెప్పుకొచ్చాడు. ఇప్పుడు ఎవరైతే ఆ గుడి నిర్వాహకుడు ఎవరైతే ఉన్నారో ఒక పెద్ద ఆయన, ఆయన ఏం చెప్తున్నాడు, ఎప్పుడు వెయ్యి రెండు వేలు నుంచి ఎక్కువ వచ్చేటోళ్ళు కాదు, ఈసారి అధిక సంఖ్యలో వచ్చారు, మీ ఏ అధికారులకి ఏ పోలీసులకి ఎలాంటి సమాచారం ఇవ్వలేదని చెప్పేసి ఒక పక్కన చెప్పుకొస్తుంటే, అయ్యి బాబు విజ్ఞాన ప్రదర్శన గూగుల్ డేటా సెంటర్కనే కాశీబుగ్గలో జరిగిన తొక్కిసలాటికి ముడేసేసాడండి. అయ్యి బాబు మేధావే, అయ్యి బాబోయ్ మీ ఇంత మీ ఇంత మేధావితనం నేను ఎక్కడ చూడలా. ఇలాగే చెప్పేశారు పాఠాలు పిల్లలందరికీ ప్రొఫెసర్గా. మహా గొప్ప మేధావి, మీ అంత మేధావితనం ఇంక ప్రపంచంలో ఎవరి దగ్గర ఉండదేమో నాకు తెలిసి. మళ్ళీ ఏమన్నా అంటే ఏడుస్తాం, మళ్ళీ నన్ను అలాగంటున్నారు, నన్ను ఇలాగంటున్నారు, నేను కేసు ఎట్టేస్తాను, నా దగ్గర ఆల్రెడీ నోటీస్ ఉంది, నేను ఎప్పుడు వెళ్తా హైకోర్టుకి వెళ్ళిపోతాను, పో నువ్వు వెళ్తావని నేను చూస్తున్నా, ఎలా ఒకసారి నేను పెడతా ఇక్కడ, ఒకటి కాదు నాలుగు పెడతా. మాట్లాడితే అంటే మనం మాట్లాడేసుకుని ఎదుటి ఎవడు మాట్లాడకూడదా? మళ్ళీ మాట్లాడితే పౌరుషాలు వచ్చేస్తాయా, వెళ్ళి కేసులు ఎట్టేస్తామా, మనం ఏడ్చే ఏడుపిదా? పైగా అదొక పిచ్చి విశ్లేషణ అన్నమాట. నువ్వెందుకు విశ్లేషణ చేస్తావు, నీకన్నా ఒక ఐడియా ఉందా? అంటే ప్రభుత్వాలు ఆర్థిక సహాయం చేయకూడదా? ఒక ప్రమాదం జరిగినప్పుడు, ఒక అనుకోని సంఘటన జరిగినప్పుడు, కుటుంబంలో వ్యక్తులు కోల్పోయినప్పుడు ఆ కుటుంబ సభ్యులకి ఆర్థిక సహాయం చేయడం తప్ప ఎందుకు చేస్తారని అడుగుతావా? తెలంగాణ ప్రభుత్వం ఇవాళ బస్సు ప్రమాదం జరిగింది, చేయలేదా? ఇవాళ చేస్తారుగా, ఇంకెప్పుడు చేయలేదు, ఇంతకుముందు ముందు మునుపు ఎప్పుడు చేయలేదా? ప్రైవేటు వ్యక్తుల నిర్వహణలో ఉన్న ఏ ప్రమాదమైనా సరే, అది బస్సు ప్రమాదమా లేదంటే ఇంకొకటి రోడ్డు ప్రమాదాలా, ఇంకొక రకమైన తొక్కిసలాటనా, అక్కడ దాకెందుకు? ఈ రీసెంట్గానే పుష్పకి సంబంధించే కదా ఈ సంధ్య థియేటర్ దగ్గర తొక్కిసలాట, ప్రభుత్వం ప్రకటించలేదా? ఆర్థిక సాయం ప్రకటించలేదా? ఇచ్చారా ఇవ్వలేదా? మరి ప్రభుత్వానికి ఏం సంబంధం? అడగలేదే. అప్పుడు మనం అడగం కదా, అడగం. ఏమన్నా అంటే ఆడాలి ఇక్కడ. ఏంట్రా అంటే మనం చంద్రబాబు నాయుడు గారు పడి ఆడటానికి మనం ముందు తయారైపోతాం అంతే. ఇక్కడ వచ్చేస్తాం, ప్రొఫెసర్ పేరుకి ముందు ప్రొఫెసర్ అని తగిలిచ్చేసుకుంటాం. ఇలాంటి పిచ్చి పిచ్చి విశ్లేషణలని, దిక్కుమాలిన విశ్లేషణలని చేసుకుంటూ వస్తాం. ఏమన్నా అర్థం ఉందేటా నువ్వు చేసిన విశ్లేషణకి? గూగుల్ డేటా సెంటర్కి, ఆదాని డేటా సెంటర్కి జరిగిన తొక్కిసలాటకి ముడేసేసి, అంటే గూగుల్ డేటా సెంటర్కి రేటు ఎందుకు తీసుకుంటారని మాట్లాడుతున్నావా? ఒక పరిశ్రమకని ప్రమాదానికి తేడా తెలియదా నీకు? నువ్వు ఒక విశ్లేషకుడువా? ఏమన్నా అంటే నేను మాట్లాడింది పూర్తిగా వినండి. ఆ మాట నువ్వు వినటానికి ఏం లేదు బొచ్చు అక్కడ పూర్తిగా నువ్వు మాట్లాడిన మొక్కలయ్యి నువ్వు మాట్లాడిందే. చే ఎంతకు మించిన దిక్కుమాలతో ఇంకోటి ఉండదేమో నీ గురించి మాట్లాడి నాకు సిగ్గేస్తుంది నిజంగాను. మొన్న ఏదో ఒక ఇంటర్వ్యూలో చూశాను, నాకు పది లక్షల మంది సబ్స్క్రైబర్లు ఉన్నారు, తొంభై లక్షల మంది వ్యూవర్షిప్ వచ్చేసింది వచ్చేద్ది. ఇది ఈ తెలివితేటలతోనే ఒక్కొక్కసారి అనిపిస్తూ ఉంటుంది నీ గురించి మాట్లాడకూడదు అని. ఇగో ఇలాంటి పిచ్చి పిచ్చి మాటలన్నీ మాట్లాడుతూ ఉంటే ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. మేము మర్యాద ఇస్తాం, గౌరవం ఇస్తాం, గౌరవం ఇచ్చే మాట్లాడతాం, ఇవ్వకుండా మాట్లాడం. అయ్యా అట్ట కాదు నాగేశ్వర గారు, ఇట్ట ఇట్ట అని చెప్పేసి అని చెప్పే ప్రయత్నం చేస్తాం. కానీ నువ్వు వాగోగా నిలబెట్టుకోం కదా మనం. ఎవడన్నా బుద్ధి ఉన్నాడు ఎవడన్నా చేస్తాడా చెప్పు? Google data centre, Adani data centre పరిశ్రమలు రావడానికి జరిగిన ప్రమాదానికి తొక్కేసలాటకి ఎవడన్నా ముడేసి మాట్లాడతాడా? ఇక్కడ విజ్ఞాన ప్రదర్శన మళ్ళీని తెలివితేటలో వింటారు కదా జనం, అంతేనా? నేనేమి క్రియేట్ చేసిందో ఇంకోటే కాదు, సాక్షిలో నీ ఆడియో క్లిప్ వినిపించాడు మీ శిష్యుడు. మీరిద్దరు కలిసి పనిచేశారు కదా, ఈశ్వరం మీ శిష్యుడే కదా. తమరు విజ్ఞాన ప్రదర్శన అక్కడ చూపించాడు అనమాట. అందుకు మేము మాట్లాడాల్సి వస్తుంది ఇక్కడ. ఎందుకంటే మేధావులు ముసుగులు ఇలాంటి విష ప్రచారాలు చేయడం సిగ్గుసెర లేకపోతే సరే. మీ రాష్ట్రంలో జరిగే సమస్యలపైన పోరాటం మీరు మాట్లాడలేరా? అక్కడ మాట్లాడితే మనం దేకరానా? అక్కడ మనల్ని ఎవడో పట్టించుకోవడం చెప్పేసేనా? ఇక్కడ మనం పెద్ద పెద్ద విశ్లేషణ చేస్తామా తాడు బంగారం లేకుండా? పైగా మేధావులు మేధావులు అని మానేసి మేధావులు అని పెట్టుకుంటే బాగుంటుందేమో, కాస్త మనకు సెట్ అవుతూ ఉంటుంది కొద్దిగా. చెయ్యండి. మనం మనం మాట్లాడితేనే నన్ను అలాగన్నారు నన్ను ఇలాగన్నారని ఏడవకూడదు, గుక్కెట్టి ఏడ్చేయకూడదు. మనం విశ్లేషణ చేసినప్పుడు ఒకటి చేత అనిపించుకోకూడదు. పెద్దోళ్ళు కదా, వయసు వచ్చింది కదా మనకి, హుందాగా చెయ్యాలి. ఇలా చిల్లరగా తాడు బంగారం లేకుండా ఏదో రెండో తరగతి మూడో తరగతి చదివిన పిల్లోడు చెప్పినట్టు ఆదాని గూగుల్ డేటా సెంటర్కి ఆదానికి డేటా సెంటర్కి గూగుల్ డేటా సెంటర్కి తీసుకొచ్చి జరిగిన తొక్కిసలాటికి ముడెట్టేసి అక్కడ ఎందుకు క్రెడిట్ తీసుకున్నారని మాట్లాడతాడు. ఒక పరిశ్రమకి స్థలం కేటాయించినప్పుడు, లేదంటే ఒక పరిశ్రమ మన రాష్ట్రంలో పెట్టుబడి పెట్టాల్సినప్పుడు దానికి సంబంధించి మంత్రుల కృషి ఉంటుంది, ముఖ్యమంత్రి గారి కృషి ఉంటుంది. ఒక రాష్ట్రానికి పెట్టుబడి వచ్చింది, ఇన్ని లక్షల కోట్ల రూపాయలు పెట్టుబడి, ఇంతమందికి ఉపాధి అవకాశాలు దొరికే అవకాశం ఉంటుంది, అంటే ఇంతమందికి ఉద్యోగాలు లభిస్తాయి. ఆ విధంగా మేము రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తామని ఖచ్చితంగా ఏ ప్రభుత్వం అన్నా చెప్పుకునేదే. ఇవాళ కొత్తగా చెప్పుకునేది ఏమీ లేదు, ప్రతి ప్రభుత్వం చెప్పుకుంటుంది. తెలంగాణ అయినా ఆంధ్రప్రదేశ్ అయినా లేదంటే ఇతర రాష్ట్రాలైనా సరే ఆ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలు ఏదైనా ఒక రాష్ట్రానికి పరిశ్రమ వచ్చినప్పుడు ఖచ్చితంగా చెప్తాయి, చెప్పకుండా ఉండరు. అవే వాళ్ళ గవర్నమెంట్ కాదుగా, గవర్నమెంట్ అయితేనే చెప్పాలా? ఎక్కడ లాజిక్ అండి ఇది? చచ్చే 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 మీ గురించి మాట్లాడుకోవడం శుద్ధ బొక్కండి నన్ను అడిగితే కనుక. ఈ వీడియో లాస్ట్ అండ్ ఫైనల్ మీ గురించి మాట్లాడడం. ఇప్పటిదాకా ఏదో ఇది పెద్ద గొప్ప మేధావి ఏమో బాబు చాలామంది అంటున్నారు, ఇంకా మనమే పొరపాటు పడ్డామేమో అనుకున్నాం, కానీ లేదు, నేను ఎప్పుడూ పొరపాటు పడలేదు. నువ్వు అవకాశం వచ్చినప్పుడు, టైం వచ్చినప్పుడు నువ్వు లోపల దాచుకున్న విషయాన్ని అంతా కూడా ఏ విధంగా కక్కాలో ఆ విధంగా కక్కేస్తూ ఉంటావు. నాకు ఇవాళ క్లారిటీ వచ్చింది కదా, ఇవాళ మాకు క్లారిటీ వచ్చేసింది. ఇంక నీ గురించి మాట్లాడుకుని టైం బొక్క ఎందుకు? ఏం ఉపయోగం నీ వల్ల? ఎవరికి ఉపయోగం? ఏం దిక్కుమాల విశ్లేషణలు అవన్నీ కూడా ఎవరు చెప్పా నీకు? ఏ ఆ తెలివితేటలతో అలాగే చెప్పేశారా పాఠాలు మీరు ప్రొఫెసర్లుగా?
అయ్యి బాబు అంతమంది చెప్పేసావు, పేరుకి మళ్ళీ ప్రొఫెసర్లు. ఏమన్నా అంటే వయసుకి మర్యాద లేకుండా నన్ను తిడుతున్నారు. చూపించి నేను తిట్టిన వీడియో ఏముందో, నేనేం లేనిదేమన్నా ఉన్నదే. మళ్ళీ ఈ వీడియో కూడా ఏడుస్తావేమో ఏడమాక, మాట్లాడారని చెప్పేసి నేను ఏడమాకు, సిగ్గు కూడాను. సిగ్గు తెచ్చుకోవాలి నువ్వు మాట్లాడేటప్పుడు. మరి మేము మాట్లాడుకుంటుంటే ఎట్లా ఉంటాం? మాట్లాడతాం కదా. ఫోన్ చేసుకో, నీకు నచ్చిన వాళ్ళు ఫోన్ చేసుకో. ఎన్నాళ్ళలోనో మా వాళ్ళు చెప్పారు కదా, మళ్ళీ ఏడ్చేస్తాడు, మళ్ళీ అదొక దిక్కుమళ్తాను నాకు. మాట్లాడొద్దానండి, నన్ను టార్చర్ పెడుతున్నాడండి, నన్ను ట్రోల్ చేస్తున్నాడండి, నన్ను తిడుతున్నాడండి. ఈ ఏడుపులు ఏడ మాకు. ఏదో మొన్న ఏదో అన్నావు కదా ఇంటర్వ్యూలో, హైకోర్టుకి వెళ్తాను గీ కోర్టుకి వెళ్తానని పో. నువ్వు వెళ్ళిన రోజు నేను చెప్తాను ఇక్కడ. మేము చెప్తామండి, ఊరికే మాకేం చేతకాకేం కాదు. మాట్లాడితే కేసులు పెట్టేస్తావా? పెట్టు వెళ్ళి. నేను ఏమన్నా తిడితే కనుక కేసు పెట్టుకు వెళ్ళి, కాదని అట్లా విశ్లేషణ చేసావు కదా, నువ్వు చేసిన విశ్లేషణకి ఎక్కడా కూడా నేను ఒక బూతు మాట మాట్లాడుకుంటా నిన్ను తిట్టకుండా చేసిన మా నేను కూడా ఒక వీడియో చేశాను కదా ఇప్పుడు, దీనికి మాట్లాడు. ఏడో మాకు మళ్ళీ విశ్లేషణ పేరుతో వీడియోలు చేసేసి ఏడో మాకు, నన్ను అలాగంటున్నారు, నన్ను ఎలాగంటున్నారు, నన్ను తిడుతున్నారని చెప్పేసి ఏడో మాకు. దానికి మించిన దిక్కుమాలతో ఇంకొకటి ఉండదు. ఇలాంటి విశ్లేషణ చేయమాకండి దయచేసి, మీకున్న పేరు పోద్ది. ఇప్పుడు నేను అన్నాను కదా, మీ మేధావితనం మీ మేధావితనం చూసి నాకు ఆశ్చర్యం వేసి నాకు పిచ్చెక్కిపోయింది నిజంగానే. అయ్య బాబు ఏంటి ఇలా మాట్లాడుతున్నాడు అనిపించింది నాకు నిజంగా. దయచేసి మీకు మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, మీ అరాకొరా తెలివితేటలు మా రాష్ట్రం పైన చూపించమాకండి. నేను అరాకొరా తెలివితేటలు అని అంట, మీకు ఎంతన్నా నాలెడ్జ్ ఉండొచ్చేమో కాక మీ మీకు మీకున్న సబ్జెక్ట్ ప్రకారం మీకు తెలిసిన అంశాలపైన లోతైన విశ్లేషణలు గతంలో చేసారేమో కానీ ఇప్పుడు మీరు చేసే విశ్లేషణలు అన్నీ కూడా తలాతోకాలేని విశ్లేషణలు. ఏమాత్రం విషయ పరిజ్ఞానం లేని వ్యక్తి ఎలాంటి విశ్లేషణలు చేస్తాడో మీరు ఆ విధమైన విశ్లేషణలన్నీ చేసుకుంటూ వస్తున్నారు. ఎవరికైనా వినిపించండి కావాలంటే, మీరు మాట్లాడిన మాటలు ఏవైతే ఉన్నాయో ఎవరికైనా వినిపించండి. ఎవడైనా ఇలాగే మాట్లాడతాడు. ఇటు ఈ ఈ తెలివితేటలతో ప్రొఫెసర్గా పాఠాలు చెప్పేశాడా అనే మాట అనకపోతే నన్ను చెప్పించుకోటండి. దయచేసి ఇంకొద్దండి, ఇలాంటి విశ్లేషణ ఇంకెప్పుడు చెయ్యొద్దు, అది మీకే మంచిది. మళ్ళీ ఏడవమాకండి, అలా అన్నారు ఇలా అన్నారు ఫోన్లు చేసి ఎడితే బాగోదు.